ఓం శాంతి. గుల్జార్ దాదీజీ క్లాసు. లాస్ట్ నుండి ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే మనం చేసే ప్రతి పని బాబా వైపుకు అటెన్షన్ కలిగించేదిగా ఉండాలి. లాస్ట్ నుండి ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే మనం చేసే ప్రతి పని బాబా వైపుకు అటెన్షన్ కలిగించేదిగా ఉండాలి. ఈ టాపిక్ పైన దాది క్లాస్ చేశారు. ఓం శాంతి అన్న మాట కూడా ఒక శివమంత్రము. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఓం శాంతి అనే మహామంత్రము ద్వారా సహజంగా దాటేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కలియుగ అంతిమ సమయము నడుస్తూ ఉంది. అటువంటి సమయంలో ఒకవేళ ఓం శాంతి మహామంత్రమును అర్ధసహితముగా స్మృతి చేస్తే సహజంగానే సమాధానం దొరుకుతుంది. ఒకటేమో మంత్రము పలికే పద్ధతిలో మంత్రమును పలకటము, మరొకటి మంత్రము యొక్క అర్థములో ఉండటము. ఓం శాంతి అని చెప్పడంలో మూడు విషయాలు వస్తాయి. ఒకటి, నేను ఆత్మను, శాంత స్వరూపాన్ని. రెండు, ఆత్మనైన నాకు తండ్రి శాంతిసాగరుడు, శాంతిదాత. మూడు, ఆత్మలైన మనకు ఇల్లు శాంతిధామము. దాది అంటున్నారు, ఓం శాంతి అనే చెప్పడంలో మూడు విషయాలు వస్తాయి. ఒకటి, నేను ఆత్మను, శాంత స్వరూపాన్ని. రెండు, ఆత్మనైన నాకు తండ్రి శాంతిసాగరుడు, శాంతిదాత. మూడు, ఆత్మలైన మనకు ఇల్లు శాంతిధామము. దానిని శాంతిధామమనండి, నిర్వాణధామమనండి, లేదా ముక్తిధామము అనైనా అనండి. కాబట్టి ఓం శాంతిని అర్థముతో ఆలోచించినట్లయితే శాంత స్వరూపులైపోతారు. ఎందుకంటే ఆత్మ కూడా శాంతి, బాబా కూడా శాంతి, మన ఇల్లు కూడా శాంతిధామము. ఆలోచించటం వేరే విషయం, కానీ స్వరూపంగా అవ్వటము వేరే విషయము. ఈ రోజుల్లో బాబా మనందరికీ ఈ డైరెక్షనే ఇస్తున్నారు. ఏమని చెప్తున్నారు బాబా డైరెక్షను? ఇప్పుడు సమయం యొక్క వేగము చాలా తీవ్రంగా ఉంది కాబట్టి సమయానుసారంగా పురుషార్థం యొక్క వేగం కూడా తీవ్రంగా ఉందా అనే సూచన బాబా ఇస్తున్నారు మనందరికీ.
క్షణంలో మనసు కంట్రోల్లోకి వచ్చేయాలి అని బాబా ఏదైతే చెప్తారో, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా, ఎక్కడకు కావాలంటే అక్కడకు మనసు ఆ విధంగా సంసిద్ధమవ్వాలి. మనసు కంట్రోల్లో ఉందా అని బాబా మళ్ళీ మనకు మన్మనాభవ మంత్రము ద్వారా గుర్తు చేయిస్తున్నారు. మనసును పరమాత్మ వైపుకు మళ్లించటమే మెడిటేషన్కు అర్థము. ఇలా మనసు పరమాత్మ వైపుకు మళ్ళినప్పుడు మనస్సు వ్యర్థ సంకల్పాలను చెయ్యదు. మనస్సు ఇక్కడకు అక్కడకు పరిగెత్తదు. బాబా వద్ద బాబా స్మృతిలోనే ఉంటుంది. ఇదే యోగము, ఇదే మన్మనాభవ. నా పిల్లలు ప్రతి ఒక్కరూ రాజుగా అవ్వాలి అనేది బాబా యొక్క శుభ ఆశ. ఒకవేళ మనసుకు వశమైపోతే రాజు అని అనరు. స్వరాజ్యాధికారుల నుండి విశ్వరాజ్యాధికారులుగా వారు మనల్ని తయారు చేయాలి అని అనుకుంటున్నారు. దీనికోసం బ్రహ్మబాబా కూడా తనపై తాను ఎంతో అటెన్షన్ పెట్టుకుని పురుషార్థం చేస్తారు. అప్పుడే వారు అలా అయ్యారు. కాబట్టి ఇప్పుడు చాలా మంచిగా మీ మనస్సును ఆర్డర్ ప్రమాణంగా ఉంచుకుని సమయ వేగము ప్రమాణంగా తీవ్ర పురుషార్థము చేయాలి. మనము కర్మయోగులము కనుక కర్మ చేస్తూ కూడా పరమాత్మ స్మృతిలో ఉండాలి. ఎందుకంటే పరమాత్మ స్మృతిలో కర్మ చేయటం వలన వారి నుండి శక్తి లభించడం ద్వారా ఆ కర్మ ఇంకా శ్రేష్టమైనదిగా అవుతుంది. కాబట్టి తింటూ, త్రాగుతూ, నడుస్తూ, తిరుగుతూ ఆత్మనైన నేను ఈ శరీరం నుండి అతీతముగా ఉన్నాను అనే ఈ స్మృతి స్వరూపము ఉందా లేదా అనే దాన్ని మనకు మనమే పరిశీలించ పరిశీలించుకోవాల్సి ఉంటుంది. నడుస్తూ, తిరుగుతూ, తింటూ, త్రాగుతూ ఆత్మనైన నేను ఈ శరీరం నుండి అతీతముగా ఉన్నాను అనే ఈ స్మృతి స్వరూపము ఉందా లేదా అనే దాన్ని మనకు మనమే పరిశీలించుకోవలసి ఉంటుంది. శరీర బాణము లాగకూడదు. మనసుపై అధికారము ఉండాలి. మనసును జయించిన వారే జగత్తును జయించగలరు అని అంటారు. కనుక ఈ స్థూల కర్మేంద్రియాలతో పాటు సూక్ష్మ కర్మేంద్రియాలైన మనస్సు, బుద్ధి, సంస్కారాలపై ఎంతో కంట్రోల్ ఉండాలి.
ఇప్పుడు ఈ పురుషార్థం యొక్క గతిని వేగవంతం చేయండి అని బాబా అంటారు. నడుస్తున్నారు, చేస్తున్నారు, ఇదైతే మంచిదే. కానీ సమయ ప్రమాణంగా ఇప్పుడు నడుస్తున్నామా లేక ఎగురుతున్నామా అని మీ గతిని చెక్ చేసుకోవాలి. ఎగిరే సమయంలో ఒకవేళ ఎవరైనా నడుస్తూ ఉంటే ఇంకా ఎప్పటికి చేరుకుంటారు? కనుక అటెన్షన్ అన్నదానికి అండర్లైన్ చేసుకోండి. అప్పుడు సమానులుగా అయి తోడుగా నడవగలరు అని బాబా అంటారు. మనము స్వయాన్ని రిఫ్రెష్ చేసుకుని బాబా సమానంగా అవ్వాలి అని చేసే పురుషార్థం యొక్క గతిని తీవ్రంగా చేసుకునేందుకే మధువనానికి వస్తాము. ఎందుకంటే ఇక్కడ వాయుమండలం యొక్క సహాయము చాలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు ఎంత సంపాదన చేసుకోవాలి అనుకుంటే అంత చేసుకోగలరు. అంటే కొద్ది రోజుల్లో ఎక్కువ పురుషార్థము చేయగలరు. కనుక ప్రతి ఒక్క క్షణాన్ని సఫలం చేసుకుంటూ వెళ్ళండి. వేరే ఇతర పనులు కూడా ఇక్కడ ఏమీ ఉండవు కదా మధుబనంలో. తినండి, త్రాగండి, బాబాను స్మృతి చెయ్యండి. ఇక్కడ అందరూ ఒక్కటే. పురుషార్థం యొక్క వేగం వేరువేరైనా కానీ ఇక్కడ కూర్చున్న వారందరూ స్వయాన్ని బ్రహ్మకుమారులు, బ్రహ్మకుమారీలు అనే చెప్పుకుంటారు. ఒకవేళ మనము మన ఇంట్లో మానస వాయుమండలం ద్వారా ఇటువంటి వాయుమండలం తయారు చేసుకున్నట్లయితే సదా యోగులుగా అయిపోతాము. ఒకవేళ మనము మన ఇంట్లో ఇటువంటి వాయుమండలం ద్వారా వాయుమండలాన్ని తయారు చేసుకున్నట్లయితే సదా యోగులుగా అయిపోతాము. బాబాయే మన ప్రపంచమైనప్పుడు ప్రపంచంలోని అన్ని ప్రాప్తులు ప్రాప్తిస్తాయి. కాబట్టి బుద్ధి అటు ఇటు పోవటం దానికి అదే ఆగిపోతుంది. బుద్ధిలో ఒక్క బాబాయే ఉన్నట్లయితే మొత్తం అటెన్షన్ అంతా ఒక్క బాబా వైపే ఉంటుంది. కాబట్టి టెన్షన్ కూడా సమాప్తమైపోతుంది. అటెన్షన్ పెట్టడం వల్ల ప్రాప్తి కలుగుతుంది. బాబాకు మనపై ఎంత ప్రేమ ఉందో చూడండి. వారు అన్ని విషయాలను సహజం చేసేస్తారు. తర్వాత వచ్చేవారికి చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి వారికి బాబా ఇచ్చే వరదానం ఏంటంటే, కొంతమంది చివరి వచ్చినా చాలా వేగంగా ముందుకు వెళ్ళిపోతారు అని.
మనం చేసే అన్ని పనులు అందరికీ బాబా వైపుకే అటెన్షన్ను కలిగించాలి. దానికోసం మనం ఎంత పురుషార్థం చేయాలో కాస్త ఆలోచించండి. ఎందుకంటే మనం భగవంతుణ్ణి తెలుసుకున్నాము, వారి పిల్లలం కూడా. వారి నుండి మనకు ఎంత ప్రేమ లభించింది, బాబా నుండి ఎన్ని శిక్షణలు లభిస్తున్నాయి. వాటి వలన మన ముఖము ఒక్కోసారి చింతనలో, ఒక్కోసారి చింతలో, ఒక్కోసారి టెన్షన్లో, ఇలా మన ముఖం ఉండకూడదు. బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు అంటే వికసించిన గులాబీ పుష్పం లాంటి ముఖం కలవారు. బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు అంటే వికసించి ఉన్న గులాబీ పుష్పం లాంటి ముఖం కలవారు. నడుస్తూ తిరుగుతూ ఉన్న గులాబీ పుష్పంగా అందరికీ కనిపించాలి. దాది అంటారు, మీరు నడుస్తున్నా తిరుగుతున్నా అందరికీ గులాబీ పుష్పంలాగా అనిపించాలి, ఫరిస్తాలాగా అనిపించాలి. ఇలా ఇతరులు కనిపించినప్పుడు వీరెవరు, ఏం చేస్తున్నారు అని వారు ఆలోచిస్తారు. ఇలా తమ ముఖము నడవడిక ద్వారా సేవ చేసే అవకాశం అందరికీ ఉంది. కనుక మనము పురుషార్థమును అలా చెయ్యాలి. మన నడవడిక ఎలా ఉండాలంటే వీరు మనసుతో ఎగురుతున్నారు అన్నట్లుగా అనిపించాలి. మన మనస్సు బాబాతోటి ఎగురుతూ ఉంది. దీనికోసంగా ఏది చేసినా ఫాలో ఫాదర్ అయ్యి చేయండి. ఏ పని చేసినా ఆ పని చేయడానికి ముందే ఈ పనిని బాబా చేశారా, నేను ఆలోచించినట్లు బాబా ఆలోచించారా, మాట్లాడేందుకు ముందు బాబా ఇలా మాట్లాడారా అని ఆలోచించండి. తండ్రిని అనుసరిస్తూ వెళ్ళండి, చాలు, అంతే. కాబట్టి మనము ఎటువంటి పురుషార్థం చేయాలంటే మనము మనసుకు ఏ లక్ష్యమునైతే ఇచ్చామో ఆ లక్ష్యం అనుసారంగా నా మనసు ఏకాగ్రంగా ఉందా లేదా అనే దాన్ని మనకు మనమే పరిశీలించుకోవాలి. అచ్చా, ఓం శాంతి.